దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ రాత్రికాల సమయంలో కొంతమంది స్త్రీలుగా కూడి ఉన్న మనందరము కొద్ది కొంచెంగా దేవుని మాటలు విని ఆయన్ను స్తుతించి ఆరాధించాలని ఈ యొక్క మాటలు నేను
మౌత్ మౌత్ సరిగా పెట్టుకో, మౌత్ సరిగా పెట్టుకో.
దేవునికి కావలసిన భక్తి గల స్త్రీలు. మొదటిగా ఆదాము హవ్వలను మనం చూసినట్లయితే వారి యొక్క దాంపత్య జీవితము ఆ కాలంలో ఎలా ఉందో ఒకసారి మనం బైబిల్ గ్రంథంలో చూసుకుందాము. దేవుడు ఆదామును చేసినప్పుడు ఆమె ద్వారా మహిమ పొందాలని ఆశించెను. ఆదామునకు సహాయురాలుగా ఉండుటకు దేవుడు హవ్వను తన ప్రక్కటెముకల నుంచి తీయబడెను. ఆదికాండము రెండో అధ్యాయము పద్దెనిమిదో వచనం ఒకసారి మనం చదువుకుందాము.
మరియు దేవుడైన యెహోవా నరుడు ఒంటరిగా నుండుట
మరియు దేవుడైన యెహోవా నరుడు ఒంటరిగా నుండుట మంచిది కాదు, వానికి సాటి అయిన సహాయమును వాని కొరకు చేయుదుననుకొనెను.
మంచిది కాదు, వానికి సాటి అయిన సహాయమును వాని కొరకు చేయుదుననుకొనగా, దేవుడైన యెహోవా
దేవుడైన యెహోవా
ప్రతి భూజంతువును.
చాలు చాలక్క. అయితే దేవుడు నరుడు ఒంటరిగా ఉండుట మంచిది కాదు. మరి నరుడు ఒంటరిగా ఉండుట మంచిది కాదని దేవుడు ఏం చేశాడు? ఆదాము ఒక మట్టితో దేవుడు ఆదామును తయారు చేశాడు. అట్లాగే అతనికి ఒక గాఢ నిద్రను కలగ ప్రక్కటెముకలో నుంచి ప్రక్కటెముకల నుంచి ఒక ఎముకను తీయబడటం వలన ఈరోజు మనం ఒక స్త్రీలుగా మనం ఈ భూమి పైన ఉన్నాం అన్నమాట. అప్పుడు ఆత్మదేవుడు విశ్వాసమునకు ఎలా సహాయము చేయుచున్నాడో ఒక స్త్రీ కూడా పురుషునికి సహాయము చేయుటకు సృష్టించబడినది. పరిశుద్ధాత్మ పరిశుద్ధాత్మ దేవుడు తెర వెనుక నుండి మనల్ని ఎలా ఎలా నడిపించుచున్నాడో మనము కూడా స్త్రీకు మనం కూడా ఆయన యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడుచుచు పురుషునికి విధేయత కలిగి ఉండాలని ఈ సమయంలో నేను ఈ యొక్క మాటలు ప్రభు పట్ల మాట్లాడుచున్నాను. ప్రభు యొక్క జీవితం స్త్రీలకు మాదిరికరమైనది. స్త్రీకి పురుషుడు ఎలా తలగా ఉండునో దేవుడు కూడా స్త్రీకి తలగా ఉండెను. ఒకటో కొరింథీ పదకొండో అధ్యాయము మూడో వచనం ఒకసారి మనం చదువుకుందాము.
ఒకటో కొరింథీ పదకొండో అధ్యాయము మూడో వచనం. ప్రతి పురుషునికి శిరస్సు క్రీస్తనియు, స్త్రీకి శిరస్సు పురుషుడనియు, క్రీస్తునకు శిరస్సు దేవుడనియు మీరు తెలుసుకోవాలని కోరుచున్నాను. చాలు. నాడు ప్రతి పురుషునికి శిరస్సు క్రీస్తనియు, స్త్రీకి శిరస్సు పురుషుడనియు, క్రీస్తునకు శిరస్సు దేవుడనియు మీరు తెలుసుకున్న వలనని కోరుచున్నాను. వారు ఈ లోకం
మౌత్ కింద పట్టు.
ఎప్పుడు ఆయన ఆరాధిస్తూ ఆయననే ఎప్పుడు వెంబడిస్తూ ఉండేవారు. కాబట్టి మనం కూడా ఇప్పుడు మన భర్త ఎడల భయభక్తులు కలిగి ఆ దేవుని పట్ల భయభ మన ముందు దేవుని పట్ల భయం ఉంటేనే మన ఇంట్లో యజమానుల పట్ల మనకు భయం ఉంటుంది. యేసుక్రీస్తు కూడా ఎప్పుడు తండ్రికి లోబడి జీవించేవాడు. ఆ విధంగానే క్రీస్తు యందు భయం కలిగిన స్త్రీలు భర్తకు లోబడి జీవించాలి. హవ్వ తన నిర్ణయం తీసుకునే ముందు ఆదాముతో సంప్రదించినట్లయితే ఆ రోజు ఆ త ఆ రోజు సా సాతాను ఏం చేశాడు? తినకూడని పండు ఆమె చేత తినిపించాడు. ఆమె తిన్న ఆమె తిన్నది కాక ఆదాము చేత కూడా ఏం చేసింది? తినిపించింది. అప్పుడు మనందరం ఏమయ్యాము? శాపగ్రస్తులయ్యాము. శాపగ్రస్తులు అయ్యి ఈ భూమి మీద మరి పని పాటలు ఇవన్నీ కష్టపడి చేసుకోవటం, మరి పాప క్షమాపణ, మళ్ళీ రక్షణ, ఇవన్నీ మనం చేసిన ఆ కాలంలో హవ్వమ్మ చేసిన తప్పు వల్లనే ఈరోజు మనం ఈ స్థితిలో ఉన్నాము. ఒకటో తిమోతి ఒకటో తిమోతి చూసినట్లయితే, మరియు ఆదాము మోసపరచబడలేదు కానీ స్త్రీ మోసపరచబడి అపరాధంలో పడెను. మరి పురుషుడైతే మో అందులో మోసపరచబడలేదు కదా ఆయన. మరి స్త్రీ ఒకటి ఏం చేసింది? మోసపరచబడింది. తను మోసపోయింది, తన యజమానిని కూడా మోసం చేసింది, దేవుని శాపానికి గురి గురి చేసింది అనమాట. ఆ లూసిఫరు తిరుగుబాటు ద్వారా లోకంలోనికి పాపం వచ్చెను. క్రీస్తు యొక్క విధేయత ద్వారా లోకంలోనికి రక్షణ వచ్చెను. తిరుగుబాటు ఆత్మలన్నింటినీ ఆయన సిలువపై గెలిచాడు. ఒక భార్య తన భర్తకు లోబడినప్పుడు, అంటే వాక్యంకు లోబడినప్పుడు క్రీస్తును ఎరుగని భర్తలు ప్రభులోకి వస్తారనమాట.
భార్య ఇప్పుడు ఇంట్లో మన పిల్లలు కానీ, మన భ భర్తలు కానీ, చుట్టూ తోటి పొరుగువారు కానీ ఒక వ్యక్తి యొక్క నడవడికను బట్టి రక్షణలోకి వస్తారనమాట. ఇప్పుడు మనం సరిగ్గా లేకోకుండా, దేవుని పట్ల భయం లేకుండా ఇష్టానుసారంగా ఉన్నట్లయితే ఎదుటి మనల్ని చూసి ఎవరైనా నేర్చుకుంటారా? ఎవరు నేర్చుకోరు. మనమే సరిగ్గా ఉండాలి. ఒకటో పేతురు రెండో అధ్యాయము ఒకటి రెండు వచనాలు చూ ఒకటో పేతురు రెండో అధ్యాయము ఒకటి నుంచి రెండు వచనాలు చూద్దాం.
ప్రభు దయాళుడని
ప్రభు దయాళుడని
మీరు రుచి చూచిన యెడల
మీరు రుచి చూచిన ఎడల
సమస్తమైన దుష్టత్వము,
సమస్తమైన దుష్టత్వమును, సమస్తమైన కటవ కపటమును, వేషధారణను, అసూయయు, సమస్త దూషణ మాటలు మాని
సమస్తమైన కపటము, వేషధారణను, అసూయను, సమస్త దూషణ మాటలు మాని క్రొత్తగా జన్మించిన
క్రొత్తగా జన్మించిన
శిశువులను పోలిన వారై
శిశువులను పోలిన వారై.
నిర్మలమైన వాక్యము
ఏమన్నాడు? ప్రభు దయాళుడని మీరు రుచి చూచి ఉన్న ఎడల. ప్రభు దయాళుడు మనకి ఎట్లా తెలుస్తుంది? మనము ఆయన సన్నిధికి వచ్చి ఆయన మాటలను ఎప్పుడు వినాలి. ఏమొస్తుంది మనకి? విశ్వాసం వస్తుంది. ఓ విశ్వాసం ఉంటేనే కదా మనకి ఏ కార్యమైనా జరగాలన్నా, ఒక బలహీనత పోవాలన్నా, మరి ఏదైనా ఉద్యోగ అవకాశాలు, ఉద్యోగం రావాలన్నా మరి ఆయన ముందు ముందు మనం భయభక్తులు కలిగి ఉండాలి. ఆయన ఆయన సన్నిధికి ఎప్పుడు వస్తూ ఆయన ఆరాధిస్తూ మనం మనం రా మనం మనం వస్తూ మన వెనకెడతా మన తోటి వారిని, మన స్నేహితుల్ని మన మంచి మాటల ద్వారా, మన బిహేవియర్ ద్వారా వాళ్ళని కూడా దేవుని సన్నిధికి నడిపిస్తూ ఉన్నట్లయితే ఆయన మన బాహ్య మన బాహ్య రూపాన్ని కాక మన అంతరంగ రూపాన్ని చూస్తూ మనకి ప్రతి ఒక్క మేలును చేస్తాడనమాట. ఒక తిరుగుబాటు చేసే భార్య తన ఇంటిని పనికిరాని ఎడారి చేస్తుంది. సామెతలు ఇరవై ఒకటో అధ్యాయము పంతొమ్మిదో వచనం. సామెతల గ్రంథము ఇరవై ఒకటో అధ్యాయము పంతొమ్మిదో వచనం.
ప్రాణము దుఃఖించు
ప్రాణము విసిగించు జగడగొండి దానితో
జగడగొండి దానితో కాపురము చేయుట కంటే
కాపురము చేయుట కంటే అరణ్య భూమిలో
అరణ్య భూమిలో నివసించుట మేలు.
నివసించుట మేలు. ప్రాణము విసిగించు జగడగొండి దానితో కాపురము చేయుట కంటే అరణ్య భూమిలో నివసించుట మేలు. ప్రాణము విసిగించడం అంటే మరి మా మన ఇంట్లో వాళ్ళు బయటికి వెళ్ళి పనులు చేసినప్పుడు వాళ్ళకు వచ్చి రాగా అంటే మనం ఏం చేయాలి? వాళ్ళు ఏం కావాలో సంప్రదించాలి. కాళ్ళు చేతులు కడుక్కోండి, అన్నం అదే భోజనం పెట్టడం అలాంటివి చేసి ఏమైనా ఉంటే సమస్యలు నిదానంగా చెప్పుకోవాలి. వచ్చి రాగా అంటే అట్లా ఎందుకు చేసావు, ఇట్లా ఎందుకు చేసావు అని చెప్పేసి అని గొడవలు ఆడుతూ ఉంటే వాళ్ళు ఏమో ఇక ఇంట్లో గొడవలే, రోజు గొడవలే ఉంటాయి. కాబట్టి మనం అట్లా చేయకోకుండా మంచిగా దేవుని వాక్యం ప్రకారం నడుచుకోవాలని కోరుచున్నాను. పన్నెండో అధ్యాయము నాలుగో వచనం.
యోగ్యురాలు తన పెనిమిటికి కిరీటము,
యోగ్యురాలు తన పెనిమిటికి కిరీటము, సిగ్గు తెచ్చినది వాని ఎముకలకు కుళ్ళు.
సిగ్గు తెచ్చినది వాని ఎముకలకు కుళ్ళు.
యోగ్యురాలు తన పెనిమిటికి కిరీటము, సిగ్గు తె సిగ్గు తెచ్చినది వాని ఎముకలకు కుళ్ళు. యోగ్యురాలంటే ఎవరు? ఎలా ఉంటారు యోగ్యురాలు? ఒక ఇల్లు సంతోషంగా ఉండాలన్నా లేక సమస్యలతో ఉండాలన్నా ఆ ఇంటి స్త్రీ మీదే ఆధారపడి ఉంటుంది. గడిచిన సంవత్సరంలో ఎన్నో మనం చూసి ఉంటాం, ఇళ్లల్లో భర్తలు తాగి వస్తే భార్యలు ఇంట్లో గొడవలు పెట్టుకోవటం, ఇక అట్లా ఒకళ్ళు ఒకళ్ళు లేకోకుండా ఇష్టానుసారంగా గొడవలు ఆడుకోవటం, మా మన ఇళ్ళల్లో కానీ మన చుట్టుపక్కల కానీ రోడ్ల మీద పడి తిట్టుకోవడం కొట్టుకోవడం చూస్తూనే ఉంటాము. అట్లా అట్లా జరిగిన యెడల అట్లా చేయడం వల్ల ఏం జరుగుతుంది? మన పెనిమిటికి సిగ్గు తెచ్చిన దానిగా చేస్తున్నాం అన్నమాట. అయితే అతడు సరిగ్గా లేకపోయినను మన ఇంట్లో ఆడవాళ్ళంగా ఉన్న మనము తగ్గించుకొని దేవుని పట్ల భయభక్తులు కలిగి మనము తిరిగి అడుక్కోకుండా ఆయన సన్నిధికి వచ్చి ప్రార్థన చేసిన యెడల ఆయన ఏం చేస్తానంటున్నాడు? మన కుటుంబాన్ని మనల్ని మార్చి తన యందు నిలకడగా తన సన్నిధిలో తన కుటుంబాన్ని అంతని దీవిస్తానని చెప్తున్నాడు. ఇంకా మనము గుణవై గుణవతి అయిన స్త్రీలలో ఉండవలసిన కొన్ని లక్షణాలు, మూడు విధాలైన క్వాలిఫికేషన్స్ మనం చూస్తాం అన్నమాట. సామెతలు ముప్పై ఒకటో అధ్యాయము ముప్పై వచనం. సామెతల గ్రంథము ముప్పై ఒకటో అధ్యాయం.
అందము మోసకరము,
అందము మోసకరము, సౌందర్యము వ్యర్థము.
సౌందర్యము వ్యర్థము. యెహోవాయందు భక్తులు కలిగిన స్త్రీ
యెహోవాయందు భయభక్తులు కలిగిన స్త్రీ కొనియాడబడును.
కొనియాడబడును.
యెహోవాయందు భయభక్తులు కలిగిన స్త్రీ అంట కొనియాడబడుతుందంట. అలాగే మనము కొన్ని విధాలైన దేవుడు చూపించిన కార్యాలను మనం ఇక్కడ చూస్తున్నట్లయితే మన స్త్రీలలో మనం తీసివేయాల్సిన కొన్ని లక్షణాలను చూద్దాం. చీకటి కార్యాలను అసహించుకునే స్త్రీగా ఉండాలి. దేవుణ్ణి సంతోషపరిచే స్వభావం కలిగి ఉండాలి. చీకటి కార్యాలను అంటే ప్రతి ఒక్క ప్రతి ఒక్క వ్యర్థమైన దాంట్లో మన హృదయంలో ఆలోచనలు, మనం చేసే ప్రతి ఒక్క మనం చూసే చూపు కానీ మన నడక కానీ అవన్నీ ఏంటంటే దేవుడు అసహించుకునే కార్యాలు అన్నమాట. అలాంటివి దేవునికి ఎప్పుడు ఇష్టకరంగా ఉండవు. చూడటానికి ప్రతి ఒక్క మనిషి వాళ్ళు బాగున్నారు, వాళ్ళు భక్తిపరులు, ఒక బైబిల్ పట్టుకొని మన దేవుని సన్నిధికి రాగానే సరిపోదు. మన హృదయం ఎలా ఉందో, మన అంతరంగం ఎలా ఉందో అనేది దేవుడు చూస్తూ ఉంటాడనమాట. మరొకటి, దేవుణ్ణి సంతోషపరిచే స్వభావం కలిగి ఉండాలి. దేవుణ్ణి సంతోషపరచడం అంటే ఇంకంతే. ఇక ఇవన్నీ దేవు మందిరానికి రావడం, దేవుణ్ణి ఆరాధించడం, అలాగే తెలియని వారు కూడా దేవుని గురించి తెలియపరచడం, ఇంకా అనేక రకాలైన ఇక దేవుని పట్ల మంచి అలవాట్లు కలిగి ఉండటాన్ని దేవుని సం సంతోషపరిచే వారిగా మనం ఉంటాం అన్నమాట. విధేయత కలిగి ఉండాలి. విధేయత అంటే మనం మన కుటుంబాల్లో మన కుటుంబంలో కానీ, మన బంధువుల పట్ల కానీ, మరి మన తోటి స్నేహితుల పట్ల కానీ, అందరి పట్ల విధేయత కలిగి మంచి స్నేహం కలిగి ఉన్నట్లయితే ఆయన మనల్ని తన రక్షణలోనికి నడిపించుకుంటాడనమాట. సామెతల గ్రంథము పద్నాలుగో అధ్యాయం రెండో వచనం. సామెతల గ్రంథము పద్నాలుగో అధ్యాయము రెండో వచనం.
యథార్థంగా ప్రవర్తించువాడు
యథార్థంగా ప్రవర్తించువాడు
యెహోవాయందు భయభక్తులు గలవాడు.
యెహోవాయందు భయభక్తులు గలవాడు,
కుటిలచిత్తుడు
కుటిల చిత్తుడు
ఆయన తిరస్కరించువాడు.
ఆయనను తిరస్కరించువాడు. యెహోవాయందు భయభక్తులు గలవాడు
యథార్థంగా
ఆ యెహోవాయందు భయభక్తులు గలవాడు యథార్థంగా జీవి ప్రవర్తిస్తాడనమాట. మరి దేవుని పట్ల భయం భయభక్తులు కలిగిన వాళ్ళు ఏం చేస్తారు? యథార్థంగా ఉంటారు. కొంతమంది కొంతమంది అయితే దేవుని సన్నిధి వచ్చినా కానీ మరి దేవుని మందిరంలో మాత్రమే ఆ కాసేపు ఆ దేవుని స్తుతించడం ఆరాధించడం చేసిన మరి బయటికి పోగా అంటే ఏంది యథావిధి జీవితం అన్నమాట. ఇక దేవుణ్ణి స్తుతించడం ఉండదు, ఆరాధించడం ఉండదు. మన కుటుంబంలో మన బిడ్డలకు కానీ మరి మన ఇంట్లో వాళ్ళు కానీ దూరంగా ఉన్నప్పుడు కానీ ఆ ఎక్కడున్న వాళ్ళ క్షేమాల గురించి భద్రతల గురించి మరి ఆ దేవుణ్ణి స్తుతించడం అనేది ఉండదన్నమాట. అలా చేయనప్పుడు ఆయన దృష్టికి యథార్థంగా అనిపించదు. అలాగే మనం చూసినట్లయితే ప్రతి ఒక్క పాపంను కడుగుటకు దేవుడు మనకు సమీపంగా ఉన్నాడనమాట. కీర్తన గ్రంథము యాభై ఒకటో అధ్యాయము మొదటి నుంచి మనం కొన్ని వచనాలు చూసినట్లయితే,
దేవా, నీ కృప చొప్పున
దేవా నీ కృప చొప్పున నన్ను కరుణింపుము,
నన్ను కరుణింపుము. నీ వాత్సల్య బాహుళ్యము చొప్పున
నీ వాత్సల్య బాహుళ్యం చొప్పున నా అతిక్రమములను తుడిచివేయుము, నా దోషము పోవునట్లు నన్ను బాగుగా కడుగుము, నా పాపం పోవునట్లు నన్ను పవిత్రపరచుము.
నా అతిక్రమమును తుడిచివేయుము. నా దోషము పోవునట్లు నన్ను బాగుగా కడుగుము. నా పాపము పోవునట్లు నన్ను పవిత్రపరచుము.
చాలక్క ఇక్కడ ఏమన్నాడు? దేవా నీ కృప చొప్పున నన్ను కరుణించుము. అంటే మనం చేసిన ప్రతి ఒక్క పాపమును బట్టి దేవుని దగ్గర ఆయన కృపను వేడుకోవాలి మనం. ఇప్పుడు మనం వచ్చామంటే ఏదో వచ్చాము వెళ్ళాము విన్నాము అన్నది కాకుండా ఆయన దయ కొరకు ఆయన కృప కొరకు మనం వేడుకోవాలి. అందుకే అంటున్నాడు ఇక్కడ, దేవా నీ కృప చొప్పున నన్ను కరుణింపుము, నీ వాత్సల్య బాహుళ్యం చొప్పున నా అతిక్రమం తుడిచివేయము. అంటే మనం చేసిన ప్రతి అతిక్రమమును ఆయన తుడిచివేయమని ఆయన సన్నిధిలో మనం వేడుకోవాలంట. నా దోషం పోనట్లు నన్ను బాగుగా కడుగుము. దోషం అంటే మనం చేసిన పాపాలే, తెలిసి చేసిన తెలియక చేసిన ప్రతి ఒక్క పాపమును ఆయన సన్నిధిలో నా దోషం పోనట్లు నన్ను బాగా కడుగుమని వేడుకోవాలి. బాగుగా కడుగుమని అంటే ఒక సబ్బుతోనో లేకపోతే లేక ఇంకేమైనా పెట్టి శుభ్రంగా కడుక్కొని, లేదంటే బ్యూటీ పార్లర్కి వెళ్ళి శుభ్రంగా రెడీ అయ్యి రావడమో అది శుభ్రమైతే కాదు. కానీ మరి ఒక దేవుని సన్నిధిలో మనం చేసిన ప్రతి ఒక్క పాపమును బట్టి ఆయన యందు మోకాళ్ళేసి ప్రార్థన చేసుకొని పూర్ణ హృదయంతో మా మోకాళ్ళేసి ప్రార్థన చేసినా ఏదో చేసామని కాదు. ఎందుకంటే నేను ఒకప్పుడు ఊరికే ఉత్తిత ప్రార్థన చేసి వెళ్ళిపోయేదాన్ని, మోకాళ్ళేసి చేసేదాన్ని. ఎందుకంటే మా నాన్న ఉంటే మా నాన్న కూడా ఉంటాడు కానీ నన్ను తిడతాడు కొడతాడు అని భయంతో అటు చేసేదాన్ని. అయితే ఇప్పుడైతే నేను అట్లా చేయను అనుకో.
నా పాపం పోవునట్లు నన్ను పవిత్రపరచుము. మన పాపం పోనట్లు మనం ఏం చే మనం ఏం చేయాలి? ఆయనను వేడుకోవాలి. దేవా నన్ను పవిత్రపరచమని చెప్పేసి అని ఆయన సన్నిధిలో మనవి చేసుకోవాలి. నా అతిక్రమములు నాకు తెలిసే ఉన్నవి. మన అతిక్రమములు అంటే మన పాపంలే. మనం రోజు ఏదో తప్పు చేస్తూనే ఉంటాము. ఈరోజు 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 నిద్ర లేచిన దగ్గర నుంచి మనం ఎన్ని అబద్ధాలు ఆడుంటాము, ఎంతమందిని తెలిసి తెలియక దూషణ మాటలు కానీ, పసిపిల్లల్ని తిట్టడం కానీ, ఏదో ఒకటి ఏ చిన్న తప్పు చేసినా తప్పే అన్నమాట. నా అతిక్రమం నాకు తెలిసే ఉన్నవి, నా పాపం ఎల్లప్పుడూ నా ఎదుటనే ఉన్నది. మరి మనం చేసిన ప్రతి పాపము మన కళ్ళకి, మన కంటికి, మన కంటికి అన్నిటికీ మనకి మనం కూర్చున్నా లేచినా ఏం చేసినా కానీ మన తప్పులన్నీ మన కంటికి కనిపిస్తూనే ఉంటాయి. మన ఆలోచనలో కూడా అయ్యో నేను పలానా తప్పు చేశానే, తెలిసి చేశానా తెలియక చేశానా అని చెప్పేసి అని ఆలో తెలియక చేస్తే దేవుడు ఖచ్చితంగా క్షమిస్తాడు. కానీ ఎలా చేసినా కానీ దాన్ని ఒప్పుకొని విడిచిపెడితే ఆయన రక్షణ ఖచ్చితంగా మనకు ఉంటుందన్నమాట. నీకు కేవలము నీకే విరోధంగా నేను పాపం చేసి ఉన్నాను. నీకు కేవలము నీకే విరోధంగా అంటే ఇప్పుడు మనం బలలో చేస్తాూ ఉంటాము, రొట్టె విరిచే బలలో చేస్తామంటే ఇప్పుడు బలలో చేసి కూడా కొంతమంది ఏం చేస్తారు, రహస్యమందు పాపాలు చేస్తూనే ఉంటారు. మరేంది అది ఆయనకు విరోధంగా పాపం చేసినట్టే అన్నమాట. నీకు కేవలము నీకే విరోధంగా పాపం చేసి ఉన్నా, నీ దృష్టి ఎనుత నేను చెడుతనము చేసి ఉన్నాను. కావున ఆజ్ఞ ఇచ్చినప్పుడు నీవు నీతిమంతుడు అగుపడదువు, తీర్పు తీర్చినప్పుడు నిర్మలుడుగా అగుపడదువు. మరి అలా స మళ్ళీ ఆయన బలలో చేసా మనము రహస్య రహస్యంగా ఆయన బలలో చేస్తూ కూడా రహస్యమందు మనం తప్పులు చేస్తూ ఉంటే
ఆయన ఏం చేస్తాడు?
ఇచ్చినప్పుడు ఆజ్ఞ ఇచ్చినప్పుడు నీవు నీతిమంతుడుగా అగుపడతాడు. ఆయన మనకు ఆజ్ఞ ఇచ్చినప్పుడు ఏం చేస్తాడు? నీతిమంతుడు అగుపడతాడు. ఆయన నీతిమంతుడుగా అగుపడితే అసలు మనం చూడగలుగుతామా? ఆయన సన్నిధిలో కూడా మనం నిలబడలేమన్నమాట. తీర్పు తీర్చిన నిర్మలుడుగా అగుపడదువు. నేను పాపంలో పుట్టినవాడను, పాపంలోనే నా తల్లి నన్ను గర్భం ధరించను. మనందరం పాపంలోనే పుట్టినవారము. ఎవరు పరిశుద్ధాత్మ వలన గర్భం ధరించిన వాళ్ళం కాదు, ఒక మరియమ్మ తల్లి తప్ప మిగతా అందరూ పాపం వలననే గర్భం ధరించ గర్భం ధరించి బిడ్డలను కన్నవారము. పాపంలోనే నా తల్లి నన్ను గర్భం ధరించనని ఇక్కడ చెప్తున్నాడు అనమాట. నీవు అంతరంగంలో సత్యం కోరుచున్నావు. అంతరంగంలో అంటే అది మన హృదయంలోనే. మనం పైకి ఎలా ఉన్నప్పటికీ ఆయన అంతరంగంలో సత్యంను కోరుచున్నాడు. మనం మన ఇప్పుడు మనం చనిపోయినప్పుడు మన ఆత్మనే దేవుడు తీసుకుంటాడు, కానీ మన యొక్క శరీరాన్ని, మన యొక్క ఎముకలు కానీ అవేవి ఆయన దగ్గరికి వెళ్ళవన్నమాట.
అలాగే ఇంకా కొన్ మనం చూసినట్లయితే గడిచిన సంవత్సరంలో సూసా సూసన్ సూసన్నా వెస్లీ గురించి మనకు తెలుసు. ఆమె పదిహేను మంది పిల్లలకు తల్లి అన్నమాట. ఆ పదిహేను మంది పిల్లలను పేదరికంలో పెంచాలి. వారు పదిహేను మంది పిల్లల్లో కొంతమంది చనిపోయారు. ఇంకొంత ఇంకొంతమంది పిల్లలను దేవుని సన్నిధిలో ఆమె ప్రార్థన చేస్తూ వారిని దేవుని సన్నిధిలోకి నడిపించింది అనమాట. ఆ దేవుని సన్నిధిలో నడిపించిన వారిలో జాన్ వెస్లీ జాన్ వెస్లీ గారు సన్నిధిలో బలమైన సాధనంగా వా వాడబడ్డారనమాట. అయితే ఆమె ఎన్నో కష్టాలు, ఎన్నో బాధలు అనుభవించింది. అయినప్పటికీ తన భర్తను, బిడ్డలను దేవుని వైపు నడిపించడం జరిగింది. కనుక ఆ ఇంటిలో నుండి ప్రపంచ సువార్థికుడు సువార్థికుడిని దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. ఈనాడు సంఘంలో స్త్రీలమైన మనము సూసన్న వెస్లీ వలె మన కుటుంబములను ప్రభులో నిర్మించుకుంటూ ఆ కుటుంబములను దేవునికి సమర్పించు వారమై ఉండి ఆ దేవుని దీవెనలు పొందుకోవాలని తెలియజేస్తున్నాను. ఈ చిన్న మాటలను దేవుడు దీవించును గాక. ఆమేన్.